ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లులను రద్దు చేయాలని కోరుతూ ఎంఎస్ఎఫ్ చేపట్టిన మహాజన పాదయాత్ర ముగిసింది.
దండపల్లి మండల కేంద్రంలో మహాజన పాదయాత్ర ముగింపు సమావేశం జరిగింది. పాదయాత్ర ముగింపు సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదనంతరం మీడియాతో మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు Madiga student union, Madiga student federation ఆధ్వర్యంలో పల్లె పల్లె మహాజన పాదయాత్ర 4 రోజుల క్రితం ప్రారంభించి 5 మండలాలు పాదయాత్రగా తిరిగి దండపల్లి మండలంలో ముగింపు చేశామని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లులను రద్దు చేయాలని, లేదంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు చదువు అందని ద్రాక్ష అవుతుందని, అంబేద్కర్ కలలు కన్న సమాజం రావాలంటే ప్రతి ఒక్కరు చదవాలి, ప్రయోజకులు కావాలంటే ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లులు అందరూ వ్యతిరేకించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్, శ్రీనివాస్, రాము, హరీష్, రంజిత్, సత్యం, గంగన్న, రమేష్, నవీన్లు పాల్గొన్నారు.
బీసీ అగ్రవర్ణ పేదలకు విద్యను దూరం చేసేటువంటి కుట్ర ఈ ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లు. ఈ ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లును వెంటనే రద్దు చేసి ప్రైవేట్ యూనివర్సిటీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకే, ఆ డిమాండ్ మేరకే ఇలా పల్లె పల్లె మహాజన పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర మన శ్రీరాంపూర్ ఆర్కేసీ కొత్త రోడ్ నుండి వెళ్ళి గత 4 రోజుల కిందట మొదలుపెట్టినటువంటి పాదయాత్ర ఈరోజు దండపల్లి మండలానికి చేరింది. ఇవాళ మంచిర్యాల నస్పూరు మండలం, మంచిర్యాల మండలం, హాజ్పూర్ మండలం, లక్షెట్టిపేట మండలం, ఇవాళ దండపల్లి మండలం చేరుకోవడం జరిగింది. ఈ యొక్క 4 రోజుల్లో 5 మండలాలు తిరగడం జరిగింది. ప్రతి ఒక్క పల్లె పల్లె పోయి ప్రతి ఒక్క తల్లిని, చెల్లిని, అమ్మను, అక్కను, విద్యార్థులను లేపి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కుట్రను తిప్పికొట్టాలని చెప్పి మహాజన నేత మందకృష్ణ మాదిగ గారు చేసినట్టు చెప్తున్నటువంటి ఈ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకుపోవడం జరిగింది. మరి ఏదైతే ఈ ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లును వ్యతిరేకించి మరి త్వరలో ఇంకా పెద్ద ఉద్యమాన్ని శ్రీకారం చుట్టడం పోతున్నాం. మరి ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక దళితున్నే ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి ఇవాళ ఒక దళితుని కూడా ముఖ్యమంత్రి చేయలేదు. ఉన్నటువంటి 12% ఉన్నటువంటి మాదిగలకు కూడా ఒక మినిస్టర్ అనేటువంటి పరిస్థితి ఉంది. మరి ఏదైతే ఇవాళ ఎల్ఆర్సీ తీసుకొచ్చిళ్ళు, మరి ఇంకోటి ధరణి వెబ్సైట్ అని తీసుకొచ్చిళ్ళు. ఆ ధరణి వెబ్సైట్లలో భూములు ఉన్న వాళ్ళకే మరి ఏదైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు భూములు కబ్జా చేసుకుంటా అని చెప్పి ఇవాళ గవర్నమెంట్ స్వేచ్ఛగా చెప్తుంది. మరి ఇవాళ